Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక 2025. Kathamanjari నిర్వహించిన శ్రీమతి పోడూరి నాగమణిశ్రీ స్మారక కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ మనసులోని మర్మం. కలం శ్రీమతి సి. యమున, గళం వెంపటి కామేశ్వరరావు. సాయంత్రం 5 గంటలు. మధ్య వయసు ఆడవాళ్లు మగవాళ్లతో స్కూల్ గ్రౌండ్ నిండుగా ఉంది. ఒకరిని ఒకరు పోల్చుకోవటం కష్టంగా ఉంది. ఒకరినొకరు పరిచయం చేసుకుంటూ ఆనాటి ముచ్చట్లు చెప్పుకుంటూ సందడి అంబరాన్ని అంటుతోంది. టీచర్లకి సన్మాన సభ జరుగుతోంది. మధ్య మధ్యలో కొందరు పాటలతో జోక్స్తో ఎంటర్టైన్ చేస్తున్నారు. నలుగురు మధ్య ఉన్న వెంకట్ మనసుతో పాటు కళ్ళు చంచలమై అరవింద కోసం కలగా తిరుగుతున్నాయి. వెంకటికి తనను ఎవరో గుచ్చిగుచ్చి చూస్తున్న ఫీలింగ్. చుట్టూరా చూశాడు. పక్కగా ఉన్న ఆడవాళ్ల గుంపు నుండి ఓ స్త్రీ ఇటే చూస్తోంది. ఆ కళ్లల్లో ఏదో వెతుకులాట. తను అరవిందేమో, ఆ కళ్ళు అలాగే ఉన్నాయి, కాని కాటుకే లేదు. ముక్కు పుడక కూడా మాయమైనట్టుంది. మనిషిలో పెద్ద మార్పు లేదు. అంతలో ఆమె నడుచుకుంటూ వచ్చి, నువ్వు వెంకట్ కదూ, నేను నీ క్లాస్మేట్ అరవిందని అంది మదనపడుతున్న వెంకట్తో. ఎదురుగా గులాబీ సిల్క్ చీరలో మెరిసిపోతున్న అరవిందను చూసి, ఓ అరవింద, దర్శనమిచ్చావు, నే వచ్చిన పర్పస్ సర్వైంది. వెంకట్ హృదయంలో చెప్పలేని తృప్తి. ఎగిసిపడుతున్న భావాలను దాచిపెడుతూ, ఓ ఎన్నేళ్ల తర్వాత ఇలా మిమ్మల్ని కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది అన్నాడు ఆత్మీయంగా. నాకు సంతోషంగా ఉంది. ఏకవచనంలో సంబోధిస్తే మరీ ఆనందం డాక్టర్ బాబూ అంది నవ్వుతూ. తను అంత చనువుగా అన్నందుకు వెంకట్లో ఏదో తెలియని హాయి. డాక్టర్ అంటున్నావు, నా గురించి తెలుసా? ఈరోజు నువ్వు వస్తున్నట్లు కూడా తెలుసు. తను నా గురించి, నా రాక గురించి కూడా తెలుసుకుంది అంటే తన మనసులో ఇంకా నే ఉన్నానా? వెంకట్ మనసులో ఓ చిన్ని ఆనందం. ఈ ఊళ్ళోనే ఉంటున్నాను కదా, అందువలనే ఫంక్షన్ ఏర్పాట్లలో నేను కూడా హెల్ప్ చేయగలిగాను. అందుకే అందరి డీటెయిల్స్ తెలిసాయి. ఓ శాంతేనా? వెంకట్ మనసులో నిట్టూర్పు. ఇంత ప్రముఖ డాక్టర్ గారికి ప్రత్యేక సన్మానం ఏర్పాటు కూడా ఉంది, రెడీగా ఉండు. అంత హడావుడి అవసరమా? అవసరమా కాదు, ఆనందం. సరే ఒక్క క్షణం, ఇప్పుడే వస్తాను అంటూ కాస్త దూరంగా ఆడవారి గుంపుకేసి నడిచింది. 3.5 దశాబ్దాల క్రితంలాగా వెంకట్ చూపులు అరవిందని వెన్నంటే ఉన్నాయి. దానితో పాటే ఆనాటి అనుభవాలు వెన్నాడుతున్నాయి.
అరవింద, వెంకట్ ఇంటర్ మొదటి సంవత్సరంలో ఉన్నారు. మగపిల్లల వాలీబాల్ కోర్ట్, దానికి కాస్త దూరంలో అమ్మాయిల త్రోబాల్ కోర్ట్. ఎవరి ఆటల్లో వాళ్లు జోరుగా మునిగి ఉన్నారు. త్రోబాల్ కోర్టులో బాల్ ఎగిరి వచ్చి వాలీబాల్ కోర్టులో పడింది. తన కాలి దగ్గర పడ్డ బాల్ తీసుకుని తల తిప్పి చూశాడు వెంకట్. అరవింద కాటుకతో ఉన్న కళ్ళు, నుదుటిపై ఎర్రటి టికిలి, మెరుస్తున్న ముక్కుపుడక. ఆ క్షణాన వెంకటికి మనసులో ఏదో తెలియని తీయని భావన. బాలీయి అన్నట్లు అరవింద చేతులు చాపి రెడీగా నుంచునుంది. ఇద్దరూ ఒకటే క్లాస్, కానీ ఎప్పుడూ మాట్లాడుకున్నది లేదు. బాల్ని అరవింద చేతిలో పెట్టాడు. ఆమె చేయి తగిలింది. మదిలో ఏదో హాయి కలిగింది. Thanks అంటూ బాల్ తీసుకుని గిర్రున వెనక్కి తిరిగింది. అలాగే చూస్తూ ఉండిపోయాడు. అంతలో గబుక్కున వెనక్కి చూసి చిరునవ్వు విసిరింది. ఆ రోజు రాత్రి వెంకట్కి నిద్ర కరువయ్యింది. అప్పటి నుండి ఎవరు గమనించకుండా అవకాశం వచ్చినప్పుడల్లా అరవిందని చూస్తూ ఉండేవాడు. ఆమె ప్రతి కదలిక అతడిని సమ్మోహనపరిచేది. శుక్రవారం నాడు వెంకట్కు మరీ ప్రత్యేకమైన రోజుగా ఉండేది. తలంటుకున్న శిరోజాల వాలుజడ, దానిలో తురుముకున్న గులాబీ, పట్టుపరికిణి ఓణి అరవిందలో తెలియని అందాలేవో రంగుల సీతాకోక చిలుకలాగా వెంకట్ని పరవశింపజేసేవి. రోజూ కన్నా ఆ రోజు పదింతలు ఎక్కువ చూసేవాడు అరవిందని. అప్పుడప్పుడు అరవింద కూడా ముక్కు పుడక మెరుపుతో పోటీపడే నవ్వు విసిరేది. అది వెంకట్ని మంత్రముగ్ధుణ్ణి చేసేది. అలరించే సొంపులతో అరవింద నడిచి వస్తుంటే ఏ దివిలో విరిసిన పారిజాతమో అంటూ అతని మనసు మౌనరాగాన్ని ఆలపించేది. ఊరికి దూరంగా ఉన్న కాలేజీ బస్ కోసం వెయిటింగ్లో ప్రయాణంలో వారి మధ్య మాటల పందిరి అల్లుకుంది. కల్చరల్ ప్రోగ్రామ్స్లో కలిసి పాల్గొనటం వలన అది మొగ్గ కూడా తొడిగింది. ఇంటర్ రెండో సంవత్సరంలోకి వచ్చేసరికి వారి ప్రేమో ఆకర్షణో మరింత బలపడింది. చివరకు అది క్లాసులు ఎగ్గొట్టి టీనేజ్ లవ్ స్టోరీ సినిమాలు చూసేందుకు దారితీసింది. ఆ ప్రేమికుల పాత్రల్లో దూరిపోయి తమ భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా మొదలెట్టారు. అమ్మా నాన్న ఊరెళ్లారు, మనకి లాస్ట్ ఎగ్జామ్ కూడా అయిపోయింది, రారాదు కబుర్లు చెప్పుకుందాం. వెంకట్ ఆహ్వానానికి వెరుపు లేకుండా అతని వెంట వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఏకాంతమో వయస్సు ప్రభావమో ఇన్నాళ్లుగా ఉన్న ఇష్టమో దగ్గరితనానికి దారితీసింది. నీలిరంగు ఓణీలో తెల్లని మబ్బులా ఉన్నావు అంటూ ఆమెను గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. తను సిగ్గుల మొగ్గే అయింది. ఇద్దరినీ ఏదో తమకం ఆవహించింది. స్వర్గంలా ఉంది కదూ అతన్ని గుసగుస.
మత్తుగా ఆమె జవాబు. వారి స్వర్గపు ఎంట్రీకి అడ్డుపడుతూ బెల్ మోగింది. ఇద్దరిలో కంగారు. ఉండు, నే చూసొస్తాను, బహుశా పోస్టుమాన్ అయ్యుంటాడు అంటూ వెంకట్ వెళ్లి తలుపు తీశాడు. ఊహించని విధంగా బస్ క్యాన్సిల్ అయి ప్రయాణం ఆగిపోయి వెనక్కి వచ్చిన తల్లిదండ్రులు ఎదురుగా. ఎవరూ ఎవరితో ఒక్క మాట మాట్లాడుకోలేదు. అక్కడ నుండి అరవింద అరక్షణంలో మాయమైంది. ఇరువైపుల తల్లిదండ్రుల కట్టుదిట్టంతో వాళ్లు మరలా ఎదురు పడలేదు. వెంకట్కి మెడిసిన్లో సీటు రాలేదు. వెంకట్ నాన్న ట్రాన్స్ఫర్ పెట్టుకుని పిల్లవాణ్ణి తెలుగు రాష్ట్రాన్ని దాటించాడు. ర్యాంకు రాని బాధ నుండి, వయసు పడిన తొందరపాటు నుండి వెంకట్ బయటపడటానికి కౌన్సిలర్ దగ్గరికి తీసుకెళ్లాడు. ప్రేమ మొలకెత్తటం ఈజీ, కానీ దాన్ని బతికించుకోవడానికి ఓ వయస్సు, ఆదాయం కావాలి అంటూ కౌన్సిలర్ తనదైన స్టైల్లో చెప్పడంతో వెంకట్లో ఆలోచన మొదలయ్యింది. తన లక్ష్యం అర్థమయ్యింది. తర్వాత తండ్రి వెంకట్ని ఆ స్టేట్లో మేనేజ్మెంట్ కోటాలో మెడిసిన్లో జాయిన్ చేశాడు. తను ఓ స్థాయికి వచ్చిన తర్వాత తిరిగి అరవిందను కలవాలనుకున్నాడు వెంకట్. కానీ మరో 2 ఏళ్ల తర్వాత అరవిందకి పెళ్ళయిందని సమాచారం అందింది. కృంగిపోయాడు. తేరుకుని ఆ నిరాశని బాధని మరవడానికి తన దృష్టంతా కసిగా చదువు మీద పెట్టాడు. విద్యలో మెట్టు మెట్టు ఎక్కుతూ ఫారిన్ వెళ్లి మరింత ఎదిగాడు. ఆ తొలి ప్రేమ ప్రభావమో, వృత్తిపై మమకారమో మనువుపై మక్కువ చూపలేదు. అనుకోకుండా సోషల్ మీడియా ద్వారా చిన్ననాటి స్నేహితులు టచ్లోకి వచ్చి తమ స్కూల్ అల్యూమినీకి వచ్చాడు. హేయ్, ఏమిటి ఏదో ఆలోచనలో కూరుకుపోయినట్టున్నావు, వేదిక మీదకు పదా, పిలుస్తున్నారు అన్న అరవింద పిలుపుతో ఇహాంలోకి వచ్చాడు వెంకట్. సన్మానాలు, సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం విందు ఆరంభమైంది. అందరికీ కాస్త దూరంగా ఉన్నప్పుడు ఆనాటి కాటుక కళ్ళు, ముక్కు పుడక మాయమయ్యాయేమిటి? మోడర్న్ స్టైల్ మీద మోజా అరవింద అడిగాడు వెంకట్ స్నేహంగా. నుదుటిపై ఉన్న చిన్న ఎరుపు రంగు టికిలీలాగా అరవింద మొహం చిన్నబోయింది. లేదు వెంకట్, తను యాక్సిడెంట్కి గురై అవి నాకు దూరమై 4 ఏళ్లయింది. అందుకే ఇహ మాటలు రానట్లు ఆగిపోయింది. అయ్యో, వెరీ సారీ అన్నాడు బాధగా. తను సంతోషంగా ఉందనుకుంటే ఎలా అయ్యింది అని వెంకట్ మనసంతా వేదనతో నిండిపోయింది. మా ఒక్కగానొక్క కొడుకు అమెరికాలో చదువుకుని వెళ్ళి విదేశీ వనితను పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడిపోయాడు. వాళ్ళు నన్నక్కడికి వచ్చేయమన్నా నా ఇంటిని వదలలేక ఉండిపోయాను.
నాలాగే తను ఒంటరా? వెంకట్లో నిట్టూర్పు. వెంకట్ పెళ్లి చేసుకోలేదని తెలిసి ప్రొఫెషన్ని ప్రేమించొచ్చు, కానీ మరీ పెళ్లి కూడా వద్దనుకునేంతగానా అర్థం లేదు అంటూ ముద్దుగా విసుక్కుంది. పిచ్చి అరు, పెళ్లి చేసుకోకపోవటానికి కారణం నీ మీద ప్రేమ మర్చిపోలేక అని ఎలా చెప్పను? వెంకట్లో నిస్సహాయత. మళ్ళీ ఆలోచనలకు జారిపోయావా? జవాబు చెప్పవే. నువ్వనుకున్నదే నిజమనుకో అన్నాడు నవ్వుతూ. అందరూ బయలుదేరారు. ఇంకా ఈ ఊళ్ళో 2 రోజులు ఉంటున్నావుగా, మా ఇంటికి కూడా రా, వీడ్కోలు తీసుకుంటూ చెప్పింది అరవింద. ఎదురుగా నీలిమబ్బు రంగు చీరలో ఆహ్లాదంగా అరవింద. ఆనాడు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా నీలిరంగులో ఉన్న లంగావోణి వేసుకున్నావు కదా. ఇంకా మర్చిపోలేదా రంగుతో సహా వెంకట్? ఎలా మర్చిపోగలను? సిగ్గుగా తలదించుకుంది అరవింద. ఇప్పటికీ అప్పటికీ అలానే ఉన్నావు, నీలో పెద్ద మార్పే లేదు అరు. మునగ చెట్టెక్కించకు. ప్రామిస్. నాలో అప్పటి టీనేజ్ అమ్మాయి కనబడుతోందా అంది పక్కున నవ్వుతూ అరవింద. అవును, ఏ మార్పు లేదు, ఒక్క ఆ కాటుక కళ్ళు ముక్కపడక తప్ప. దేవిగారు అనుమతిస్తే ఆ లోటును కూడా పూడ్చాలని ఉంది. ఆల్చిప్పల్లాంటి కళ్లను అల్లల్లాడించింది తన ఆమోదాన్ని తెలియజేస్తూ. కళ్లకు సన్నగా కాటుకు దిద్దాడు. ముక్కుకు డైమండ్ ముక్కు పడకను పెట్టాడు. అతి దగ్గరగా ఆమె మోము తగులుతున్న ఊపిరి వెంకట్లో అలజడి. కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూ నా పాత అరవింద తిరిగి దర్శనమిచ్చింది అంటూ ఆనాటిలాగానే ఆలింగనం చేసుకోబోయాడు. అరవింద చేతికి చిక్కడం లేదు. చేతులు గాల్లో ఊపుతూ ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. గతం వర్తమానం మధ్య సతమతమవుతున్న ఆలోచనలు. ఏమిటి కల? తను మరొకరు భార్య, తనపై ఇలాంటి ఆలోచన? పూర్తిగా స్పృహలోకి వచ్చిన వెంకట్లో ఏదో అపరాధ భావన. అంతలోనే నాది తనది ఇద్దరివి ఒంటరి జీవితాలే, జంటగా ఎందుకు అవ్వకూడదు? అర్థం కానివో లేనివో ఆలోచనలు. పూర్తిగా తెల్లవారిన తర్వాత అరవిందకు ఫోన్ చేసి రావచ్చా అడిగాడు. పర్మిషనా? డాక్టర్ వెంకట్ మా ఇంటికి రావటం అదృష్టం కదూ అంది హుషారుగా. అంత సీన్ లేదు, అయినా స్నేహితుల మధ్య అర్హతలు అంతస్తులు ఉండవు కదా. కొన్ని నిమిషాల్లో అక్కడ ఉంటాను. సరే మిత్రమా, స్వాగతం, నీకోసం ఎదురుచూస్తూ ఉంటాను అంది హాయిగా నవ్వేస్తూ.
ఎదురుగా చిరునవ్వుతో అరవింద నీలిరంగు చీరలో, తను కలలో చూసినట్లుగానే ఆ రంగు చీరలో ఆహ్వానం పలికిన అరవిందను చూసి క్షణం ఉలిక్కిపడ్డాడు వెంకట్. ఆపై తను నాకిష్టమైన రంగని గుర్తుపెట్టుకునే ఈ చీర కట్టుకుంది, నాపై తన ఇంట్రెస్ట్ని ప్రకటించటానికి అని ఆనందపడ్డాడు. ఇంటి ముందు లాన్, దానిలో ఊయల, మరోపక్క ఫౌంటైన్. రా వెంకట్ ఆత్మీయంగా ఇంటిలోకి తీసుకువెళ్ళింది. గోడపై అమర్చిన పెయింటింగ్స్, షోకేసులోని బొమ్మలు, ఇండోర్ ప్లాంట్స్ అణువణువున ఆమె అభిరుచిని వ్యక్తపరుస్తూ ఇల్లు ఎంతో కళాత్మకంగా ఉంది. అది గమనించిన వెంకట్ అరవిందను మనస్ఫూర్తిగా అభినందించాడు. పలకరింపులు పలహారాలు అయ్యాయి. నా కొడుకు కోడలు అంటూ ఆల్బమ్ములు చూపించింది. తను విదేశీ వనితను చేసుకోవటం నీకు ఇబ్బందిగా అనిపించలేదా? తరం తరం మార్పులు సహజం. వాటిని ఆమోదించే ఆధునిక భావాలు మా వరకు ఉన్నాయి. బ్రేకప్లు మళ్లీ పెళ్లిళ్ళు నడిచే ఈ కాలంలో అలాంటివి ఏమీ లేకుండా వాళ్ళు ఆనందంగా ఉంటే చాలనుకున్నాం. నువ్వన్నది నిజం. ఈ రోజుల్లో అదే ఛాలెంజ్గా ఉంది. ఇప్పుడు కులాలు మతాలు ఎవరూ పెద్దగా పట్టించుకోవటం లేదులే. మా విషయంలో పట్టించుకున్నారు. మాకు చుట్టాల్లో కుటుంబ సభ్యులతో ఇబ్బందులు బానే ఎదురయ్యాయి. అవునా, ఇంకా అలా ఉన్నారా? ఎందుకు లేరు, అలాగని అందరినీ ఒప్పించలేం కదా. మన కుటుంబం సంతోషం ముఖ్యం. పెళ్ళి అనేది పూర్తిగా వ్యక్తిగతం అనిపిస్తుంది. నువ్వేమంటావు? నేను పూర్తిగా ఏకీభవిస్తాను. మనం పెంచినంత మాత్రాన వాళ్ళ జీవితాలని శాసించలేం. తన ఆధునిక ఆలోచనకు, వెలిబుచ్చిన అభిప్రాయాలకు వెంకట్ మనసులో తెలియని ఉత్సాహం. నిన్నటి తన ఆలోచనను ఆచరణలో పెట్టవచ్చేమో అనే ఆశ. కొడుకు చిన్నప్పటివి, తను కొడుకు కోడలతో కలిసి తీయించుకున్న ఫోటోలు ఇంట్లో కనపడ్డాయి. కానీ బెడ్రూంలో సహా అరవింద భర్త ఫోటో ఎక్కడా లేకపోవటం గమనించాడు వెంకట్. తను అయిష్టంగా చేపట్టిన భర్త ఫోటోలు తనకిష్టమైన నేను వస్తున్న సందర్భంగా దాచిపెట్టేసిందేమో అనే భావనతో వెంకట్లో ఓ రకమైన is feeling. రాత్రికల ఇప్పటి పరిస్థితి అరవిందకు ప్రపోజ్ చేయాలనే తన ఆలోచనను మరింత ప్రోత్సహించింది. అంతలోనే ఇన్నేళ్ల తర్వాత కలిశాం, ఈ కలయికతో అలాంటి చనువు తీసుకోవటం సబబు కాదేమో వెనక్కి గుంజుతున్న మనసు. పైన మిద్దె పెంట డెవలప్ చేశాం, చూపిస్తాన్రా అంటూ మెట్ల వైపు నడిచింది. నిమ్మ, అరటి, బొప్పాయి మొదలైన చెట్లు, ఆకుకూరలు, కాయగూర మొక్కలు, విరజాజి సన్నజాజి తీగలు, మల్లె మరము మొదలైన పూల మొక్కలు. డాబా ఉమ్మడి కుటుంబంలాగా నిండుగా కళకళలాడుతోంది. ఓ my God, ఎంత బాగా పెంచావు, అద్భుతంగా ఉంది అరు.
సారీ అరవింద అన్నాడు మనస్ఫూర్తిగా అభినందిస్తూ. Thank you. నువ్వు అరు అన్నా పర్వాలేదు, సరేనా? ఇక్కడ ఒక స్పెషల్ రూమ్ కూడా ఉంది, చూపిస్తారా అంటూ ఓ పక్కగా ఉన్న గదికేసి అడుగులు వేసింది. అరు అన్నా పర్వాలేదంటోంది అంటే మనసులో నాపై ఆనాటి మమకారం, నా స్థానం అలాగే నిలుపుకుంది. తనకీ నా తోడు కావాలనిపిస్తోంది. ఎంతైనా తన ఒకప్పుడే ప్రేమికుణ్ణే కదా. నేను పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది తనపై ప్రేమను మరవలేకే అని కూడా అర్థమైందనుకుంటా. అందుకే రూమ్కి కూడా తీసుకెడుతోంది అంటే చనువు తీసుకోమని చెబుతోందా? అనేక ఊహాత్మక ఆలోచనలు వెంకట్లో. అరవింద తాళం తీసి తలుపులు తెరిచింది. ఎదురుగా ఉన్న దృశ్యం చూసి వెనకనే వచ్చిన వెంకట్లో ఏదో తెలియని భావన, ఊపిరి ఆడనితనం. వెంకట్, తనే నా భర్త. ఎదురుగా ఎదురుగా నవ్వులు చిందిస్తూ నిండు చంద్రుడిలా ఉన్న ఓ వ్యక్తి నిలువెత్తు ఛాయాచిత్రం. సజీవంగా ఉన్న వ్యక్తిని పరిచయం చేసినట్టే చెప్పింది వెంకట్కు. ఓ నైస్ అన్నాడు మాట పగిల్చుకుని వెంకట్. కింద ఎక్కడా తననున్న ఫోటోలు పెట్టుకోలేదు. ఎందుకంటే ఒక్క క్షణం మాటలు రానట్లు ఆగిపోయింది. ఆ ఫోటోలు తను నాకు దూరమయ్యాడని అనుక్షణం గుర్తు చేస్తాయి. అది నేను తట్టుకోలేను. అందుకే ఈ రూమ్ కట్టించాను. తన మీద బెంగ వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి కూర్చుని తన నీడలో ఉన్నట్లే రిలాక్స్ అవుతాను. గోడల మీద వాళ్ళ వైవాహిక జీవితంలో ఘట్టాలను, అనుబంధాన్ని ప్రతిబింబిస్తూ అనేక ఫోటోలు. వెంకట్లో ఏదో అసౌకర్యం. ఆనాడు నువ్వు ఎక్కడ ఉన్నావో ఎలా ఉన్నావో తెలియదు. పెద్దల బలవంతం, పెళ్లి తప్పలేదు. సారీ అరు, నాన్న లాక్కెళ్ళిపోయారు. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. తెలుసు. ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఆ జీవితం గడపటానికి ఎంత అవస్థపడి ఉంటావో. నిశ్చలంగా వెంకట్ కళ్ళల్లోకి చూస్తుంది. అందుకే అయిష్టమైన మనసుతో ఇష్టం లేని కాపురం చేయలేక, తనకు దగ్గరవ్వలేక శ్రీవారికి మన కథ చెప్పాను. వింటున్న వెంకట్లో విస్మయం. అది విని తను నిన్ను అవమానపరిచాడా? వెంకట్లో ఆవేదన. మరి పిచ్చి పిల్ల, ఆ వయసులో ప్రేమ కథ లేని వారెవరు? మనది మరో ప్రేమ కథ అంటూ నన్ను ఆత్మీయంగా అక్కున చేర్చుకున్నారు. అరవింద గొంతులో తడి. జీవిత ప్రయాణంలో ఎందరో వ్యక్తులు తారసపడతారు. వారిలో కొందరు మనసులో మాత్రమే ఉంటారు, మరికొందరు మనసు జీవితం రెండిటిలోనూ ఉంటారు మిత్రమా అంది భర్త చిత్రపటాన్ని ఆప్యాయంగా తడుముతూ. ఎందరి మనసులో చక్కబరిచిన సైకియాట్రిస్ట్ డాక్టర్ వెంకట్లో అంతు చిక్కని ఆత్మ సౌందర్య సాక్షాత్కారం అయిన భావన.
శ్రీమతి సి. యమున గారి మనసులోని మర్మం కథ విన్నారు. మీకు Kathamanjari నుండి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.